అమ్మ అందరూ బాగున్నారా? మక్క పిండి ఉప్పుడు పిండి వస్తున్నా, మీరు సుధా చేసుకోండి.
ఈరోజు ప్రాసెస్ అంతా అమ్మనే చూపిస్తుంది ఫ్రెండ్స్.
మూకుడు పెట్టిన, నూనె వేస్తున్నా.
ఓకే అమ్మ, ఇది మూకుడు ఇనుప,
ఇనుప మూకుడు బాగుంటుంది, ఇంట్లోనైతే మంచిగా గోలుతుంది. ఇనుప మూకుడులోనే మంచిగా గోలుతుంది అమ్మ, ఆ హెల్త్కి మంచిది.
హెల్త్ కూడా మంచిది కదా. ఓకే.
ఇక పచ్చిమిర్చి ఎత్తున్నా, ఇక పల్లీలు, ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డ ముక్కలు. ఓకే
ఉల్లిగడ్డ ముక్కలు చెంచలేదు నాన్న. ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి అమ్మ.
ఓకే ఓకే.
ఆ తర్వాత కొంచెం అంతా ఈ శనగపప్పు, శనగపప్పు వేయాలి.
నెక్స్ట్ అమ్మా.
తర్వాత కల్జామాకు వేయాలి. కల్జా మంచిగా వేగాలి.
వేగాల మంచిగా.
వీటికి కొంచెం ఉప్పు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది.
ఉప్పు నన్నేసి అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా ఉప్పును.
నన్ను చూడంటారా? ఉప్పు వేసుకోవాలి,
కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ అన్నీ.
ఉప్పు వేసుకోవాలి.
ఓకే.
అమ్మ ఈ అల్లం వేసిన, జీలకర్ర వేసిన, ఇది దంచుతున్నా కొంచెం.
ఎల్లిపాయ జీలకర్రనా?
ఎల్లిపాయ జీలకర్ర, అల్లం వద్దు, అల్లం మంచిగా ఉంటుంది.
అల్లం అవసరం లేదు కదా ఇళ్ళకు.
ఎల్లిపాయ జీలకర్ర వేసుకొని దంచుకోవాలి,
వాసన కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్
కమ్మగా ఉంటుంది.
ఉప్పుడు పిండిలకి.
తున్నమ్మ ఇలా ఎల్లిపాయ జీలకర్ర దంచుకొని కలపాలి మళ్ళీ. అది నీళ్ళు నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకు మూడు వాళ్ళ నీళ్ళు.
రవ్వ కాదమ్మా, మర్చిపోయినావు.
పిండి మక్క పిండి ఒక గ్లాస్ అయితే నీళ్ళు మూడు వంతులు పోసుకోవాలి. ఈ గ్లాసు పిండికి ఈ మూడు వాళ్ళ నీళ్ళు,
ఓకే, మూడు వంతుల నీళ్ళు.
మూడు వంతుల నీళ్ళు మసిలితే ఇంకో గిన్నె ఇనుకుతాయి, పర్వాలేదు.
ఓకే, ఇప్పుడు ఇందులో పోసేస్తున్నావా?
పోసేస్తా ఇప్పుడు ఇంట్లో, ఏం కాదు.
ఓకే, ఇప్పుడు ఇది మంచిగా మసలన్నా.
మసాలాలే ఆగు, ఇది మసాలాలే.
ఓకే,
ఈ పిండిలా కొంచెం అంతా నువ్వులు వేసుకోవాలి.
పిండిలోనే కలపన్నా.
పిండిల్నే
ఓకే
ఏ పిండిలైనా వేసుకోవచ్చు, అన్ననైనా వేసుకోవచ్చు.
ఓకే. పచ్చి నువ్వులు వేయించనివి కదా.
వేయించండి, పచ్చి నువ్వులే
ఓకే, వేయించని నువ్వులు ఫ్రెండ్స్ ఇవి. ఈ మక్క పిండిలోనే వేసింది అమ్మ.
వేయించండి. ఈ నీళ్ళు మసులుతుండగానే కొత్తిమీర వేసుకోవాలి, బాగుంటుంది.
ఓకే
నీళ్ళు మసలంగానే కొత్తిమీర వేయాలి,
ఓకే ఓకే అమ్మ.
వేస్తే బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి, ఈ పిండి వేస్తా.
ఓకే,
ఈ పిండి వేసి కలిపితే బాగుంటుంది.
కొంచెం సిమ్లోనే పెట్టుకోవాలనా?
సిమ్లోనే ఉండాలి,
ఓ, ఎందుకంటే మాడొద్దు కదా.
మాడద్దు మాడద్దు, సిమ్లోనే ఉంటే బాగుంటుంది.
అమ్మ ఈ మక్క పిండి ఎట్లాంటి మక్కలు చెప్పు ఒకసారి ఫ్రెండ్స్కు.
ఇవి మన మన మక్కలు. ఇవి మక్కలంటే రెండు తీర్లు ఉంటాయి. అది హైబ్రిడ్ మక్క, మన మక్క. కానీ ఇవి మన మక్కలు, లోకల్ లోకల్ మక్కలు.
అంటే లోకల్ మక్కలు, మన మక్క.
హైబ్రిడ్ మక్కలు అంటే వెడల్పుగా బల్లలకు బల్లలు ఉంటాయి, ఏమో చిన్నగా గుండ్రగా ఉంటుంది. ఇవి మంచిగా ఉంటాయి.
ఓకే
అవైనా చేసుకోవచ్చు పర్వాలేదు, కానీ ఇవి ఇంకా కమ్మగా ఉంటుంది.
ఓకే
ఇవి ఇంకా మంచిగా ఉంటుంది. షుగర్ వాళ్ళు, బీపీ వాళ్ళు ఎవరైనా సరే మంచిగా తినొచ్చు.
ఓకే, హెల్త్కి మంచిదా?
హెల్త్కు మంచిది. నాడు ఇవే తిందాం, మక్క గట్క, మక్క రొట్టె, మక్క సర్వపిండి.
ఓకే, ఇది పాతకాలం నాటి వంటలే కదనే.
పాతకాలం అంట. ఇంకా మక్క పిండితో జావ చేసుకుందాము అంబలని, మంచిగా ఉంటుంది.
ఓకే,
ఎవరైనా తినచ్చు, హెల్దీ హెల్దీగా ఉంటుంది, మంచిది.
ఇది ఇట్లనే ఎంతసేపు కలపాలి?
పది నిమిషాలు పది నిమిషాల దాకా కలపాలి సన్న మంట మీద మంట మీద.
ఓకే, మంట మీద. ఓకే ఫ్రెండ్స్, కలర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా కనబడుతుందో నిజంగా.
ఇప్పుడు
పసుపు వేయలేదు కానీ అట్లా కనిపిస్తుంది కదా అమ్మ, ఎందుకంటే మక్కలు కదా.
పసుపు రంగులనే ఉంటుంది ఇది. మక్క మక్క పిండి కదా అమ్మ, అట్లనే ఉంటుంది.
ఇది ఇంట్లో చేసుకుంటా పిండి గిర్నికా చెప్పు వీళ్ళకు.
గిర్నికే గిర్నికే పట్టియాలి.
ఓకే, అంటే పోటు పెట్టని మక్కలు కదా
పోటు పెట్టని, పోటు పెట్టిన ఏమో గుడాలకు మంచిగా ఉంటుంది, దీనికి కాదు.
ఇవి. పోటు పెట్టని మక్కలని షాపులో దొరుకుతాయి కదా.
ఇవి పోటు పెట్టని దొరుకుతాయి దొరుకుతాయి షాప్లో దొరుకుతాయి, బాగుంటుంది.
ఓకే, టేస్ట్ ఫ్రెండ్స్ మామూలుగా ఉండదు, సూపర్ అద్దూర్స్ అంతే, ఎంత కమ్మగా ఉంటుంది.
సన్నపు మంట వేయించాలి, వేయించాలి, లేకపోతే అడగంటుకుంటే కమ్మగా ఉండదు.
ఓకే,
మంచిగా ఉంటుంది. ఇంకా ఓమ సూతి వేసుకోవచ్చు, అది నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చకపోతే ఏం లేదు.
ఓ మన అమ్మ.
ఓమ నేను వేయలేదులే, ఇస్తే
ఓకే, ఉప్మాలకు మా మాకు అంతగా నచ్చదు అందుకని.
కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు, కానీ ఇవన్నీ కంపల్సరీ వేయాలి.
ఓకే
ఉమ్మగిలిందమ్మా, పది నిమిషాలు అయింది. ఇక ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
ఓకే, అయిపోయింది అమ్మ మొత్తం.
అయిపోయింది, మొత్తం అయిపోయిందమ్మా.
ఓ, ఇట్లా ఉండాలి ఉండాలి వస్తుందా?
వస్తుంది.
ఓ
ఇది చేయితోని సుంచితే ఆయనతో పోతుంది, కానీ ఇట్లుంటేనే బాగుంటుంది, ఇట్లుంటేనే బాగుంటుంది.
ఓకే ఓకే
ఉండాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారా మక్క పిండి ఉప్పుడు పిండి, అమ్మ చేతి వంట, పాతకాలం నాటి వంట అని చెప్పింది అమ్మ. కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, రెడీ అయింది ఇట్లా.
మక్క పిండి ఉప్పుడు పిండి రెడీ అయింది అమ్మ. మంచిగా చేసుకొని తినండి. ఇది కా పాతకాలపు నాటి వంట, బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
ఇది ఇనుప మూకుట్లనే ఎందుకు వేసుకోవాలా?
ఇనుప మూకుట్లో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇనుప మూకుట్లనే చేసుకోండి, స్టీల్ది అది వద్దు.
<laughs>
ఇంట్లో అయితేనే బాగుంటుంది, మంచిగా గో ఇట్లా గోలియచ్చు, చెయ్యొచ్చు, మంచిగా ఉంటుంది.
Okay okay.
Bye bye.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా అమ్మ చేసిన పాతకాలం నాటి కమ్మని మక్క పిండి ఉప్పుడు పిండి. ఇదైతే మీరు తప్పకుండా చేసుకొని తిని ఎట్లా వచ్చిందో మాకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే హెల్త్కు మంచిది. అండ్ ఇప్పుడు నిజంగా ఇది ఒక్కసారి టేస్ట్ చూస్తే మీ ఫేవరెట్ డిష్ అయిపోతుంది, నాది గ్యారంటీ. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే నాకు ఇంకా చాలా చాలా కావాలి. Please subscribe to my channel, like and share. Bye bye friends, ఉంటా మళ్ళా.